నమస్కారం, T V seven news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పిఠాపురం రథాలపేట అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కార కార్యక్రమం. పీజీఆర్ఎస్లో అందిన ఫిర్యాదులను సకాలంలో పరిష్కరించాలని అధికారులను ఆదేశించిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి. ఆంధ్రప్రదేశ్ బీసీ ఓబీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిదిన విజయవాడలో రాష్ట్ర బీసీ మంత్రుల సన్మాన కార్యక్రమం. బీసీ ఉద్యోగులంతా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలన్న బీసీ ఉద్యోగుల రాష్ట్ర వర్కింగ్ కమిటీ అధ్యక్షుడు గుత్తుల వీరబ్రహ్మం. కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద తొలగించిన తొండంగి యానిమేటర్ల ధర్నా. రాజకీయ ఒత్తిడితో తొలగించిన పదహారు మంది యానిమేటర్లను తిరిగి కొనసాగించాలని డిమాండ్. డీటెయిల్స్ చూస్తే, ఈ నెల పంతొమ్మిదవ తేదీన విజయవాడలో రాష్ట్రంలోని బీసీ మంత్రులకు సన్మాన కార్యక్రమం నిర్వహించనున్నట్లు బీసీ ఉద్యోగుల రాష్ట్ర వర్కింగ్ కమిటీ అధ్యక్షుడు గుత్తుల వీరబ్రహ్మం తెలిపారు. ఈ సందర్భంగా Mamidikuduruలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ బీసీ ఓబీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో ఈ సన్మాన సభ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి సుమారు మూడు వందల మంది బీసీ ఉద్యోగులు సన్మాన సభకు హాజరయ్యేలా సమాయత్తం చేస్తున్నట్లు తెలిపారు. ప్రతి బీసీ ఉద్యోగి ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా అధ్యక్షుడు రామానుజన్ శ్రీనివాస్, తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు కొల్లు గోవింద్, కోనసీమ జిల్లా అధ్యక్షుడు గుబ్బల మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు గుత్తల వీరబ్రహ్మం, రాష్ట్ర బీసీ ఉద్యోగుల సంఘం వర్కింగ్ కమిటీ చైర్మన్. మేము ఈ నెల పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున రాష్ట్రంలోని బీసీ మంత్రివర్యులందరికీ కూడా విజయవాడ క్లబ్ నందు సమా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసాం. ఈ కార్యక్రమానికి ఆంధ్ర రాష్ట్రంలోని అన్ని జిల్లాల బీసీ ఉద్యోగులు, అదేవిధంగా ఈ బీసీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అటెండ్ అవుతున్నారు. ఈ కార్యక్రమానికి మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి కోనసీమ జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు మురళీకృష్ణ గారి ఆధ్వర్యంలోను, అదేవిధంగా కాకినాడ జిల్లా అధ్యక్షులు రామాను శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలోను, రాజమండ్రి జిల్లా కొల్లి గోవింద్ గారి ఆధ్వర్యంలో సుమారు మూడు వందల మంది ఈ కార్యక్రమాలకు పాల్గొని బీసీ ఉద్యోగులకి సమక్షాన బీసీ మంత్రులు సన్మానం చేసి బీసీల సమస్య మీద వారితో చర్చించి రాబోయే రోజుల్లో ఈ బీసీ ఉద్యోగులకి ఏ సమస్య వచ్చించారో వారి సమక్షంలో మనం సాధించుకోవడానికి తీర్మానించడం జరిగింది. అదేవిధంగా ఈ మహాత్మా జ్యోతిరావు పూలే వారి జన్మదినాన్ని ఏప్రిల్ పదకొండు సెలవు దినంగా ప్రకటించమని కోరటం కోరటం కూడా చర్చించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఇరవై ఆరు జిల్లాలను ప్రతి మా జిల్లా హెడ్ క్వార్టర్లోని ఒక స్థల వెయ్యి గజాల స్థలాన్ని కేటాయించి భవనాల నిర్మాణం కూడా సహకరించమని కోరుతుంటూ, బీసీలకి ఏమి ఇబ్బంది వచ్చినా సరే బీసీలంతా ఐకమత్యంగా పోరాడి మా హక్కులు సాధించుకోవడానికి తెలియజేసుకుంటున్నాం.